సోషల్ మీడియాలో డైలీ మనం చాలా వైరల్ అయ్యే వీడియోస్‌ని చూస్తూ ఉంటాం. కానీ రీసెంట్ టైమ్స్‌లో సోషల్ మీడియాలో ఇన్‌స్టాగ్రామ్ అలానే యూట్యూబ్, ఫేస్‌బుక్ ఇలా సోషల్ మీడియా అకౌంట్స్, ట్విట్టర్ అన్నిట్లో కూడా బాగా వైరల్ అవుతున్న వీడియోస్ ఏవి అంటే చిరంజీవి గారి అమ్మ అంజనా గారి వీడియోస్ అని చెప్పొచ్చు. Upasana Konidela షేర్ చేసుకుంటున్న ఆ వీడియోస్ అన్నీ సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. దీంతో Upasana Konidela కూడా అంజనమ్మ గారి వీడియోస్‌ని షేర్ చేసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. రీసెంట్‌గానే చిరంజీవి గారి మదర్ సురేఖ గారు అత్తమాస్ కిచెన్ అనే బిజినెస్‌ని స్టార్ట్ చేసిన సంగతి తెలిసిన విషయమే. అయితే అత్తమాస్ కిచెన్ తరపున ఆవకాయ పికిల్ తనే సొంతగా తయారు చేస్తున్న వీడియోని షేర్ చేసుకున్నారు. అలానే అక్కడ కొత్త ఆవకాయ పచ్చడిని అన్నంలో కలిపి తన అత్తగారికి టేస్ట్ చూపిస్తున్న వీడియోని, అలానే అక్కడున్న స్టాఫ్ అందరికీ కూడా ప్రేమతో తనే సొంతగా వడ్డిస్తున్న వీడియోస్‌ని కూడా షేర్ చేసుకున్నారు. ఆ వీడియోలో అంజనాదేవి గారు నా కోడలు చేసిన కొత్త ఆవకాయ సూపర్, అసలు వంక పెట్టే పనే లేదు అంటూ మెచ్చుకుంటున్న ఆ వీడియోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.